Hi friend, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, అండ్ కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, టాలీవుడ్లో ఇప్పుడు చాలామంది హీరోయిన్లు ఉన్నారు. కానీ వారిలో కొందరు మాత్రమే ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకొని వరుసగా ఆఫర్లని అందుకుంటున్నారు. అలాంటి వారిలో పంజాబీ చిన్నది ruhani sharma ఒకళ్ళు. అందానికి అందం, నటనకు నటనతో మాయ చేస్తున్న ఈ భామ తెలుగు సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తుంది. ఈ మధ్యకాలంలో మరింతగా ప్రభావాన్ని చూపిస్తూ దూసుకుపోతుంది. అదే సమయంలో సోషల్ మీడియాలోనూ సందడి చేస్తుంది. ఈ క్రమంలోనే ruhani sharma తాజాగా కొన్ని బోల్డ్ ఫోటోల్ని షేర్ చేసింది. అట్లానే హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడానికి ముందే ruhani sharma మోడల్గా ఎనలేని గుర్తింపుని సొంతం చేసుకుంది. ఈ క్రమంలోనే పంజాబీ కుడి టు పటాకా, కర్వా చౌత్, పటాయలే వాలాను వంటి ఆల్బమ్స్ చేసింది. వీటికి మంచి స్పందన రావడంతో రూహిణికి యమా క్రేజ్ తెచ్చుకుంది. అదే సమయంలో ఈ చిన్నది సినీ ప్రముఖుల దృష్టిలో పడిపోయింది. ruhani sharma అలానే ఆల్బంలో సెన్సేషన్ అయిపోయిన కడాయి బెంచ్ కార్తీ అనే తమిళ సినిమాతో హీరోయిన్గా మారింది. ఈ మూవీలో అదిరిపోయే నటనతో ఆకట్టుకుని హైలైట్ అయిపోయింది. ఈ క్రమంలోనే చీలాసో అనే చిత్రంతో తెలుగులో కూడా ఎంటర్ అయి సూపర్ హిట్ కొట్టింది. ఈ మూవీకి ఒరిజినల్ స్క్రీన్ ప్లే విభాగంలో నేషనల్ అవార్డు దక్కడంతో ఆమె పేరు మారుమోగిపోయింది. నేషనల్ అవార్డు వచ్చిన చిత్రంతో సత్తా చాటిన రూహిణి శర్మకు ఆ తర్వాత టాలీవుడ్లో ఎన్నో అవకాశాలు లభించాయి. ఈ క్రమంలో ఈ బ్యూటీ వరుసగా హిట్ వన్, డర్టీ హరి, నూటొక్క జిల్లాల అందగాడు వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఇందులో హిట్ మినహా భారీ విజయాన్ని దక్కించుకోలేదు. దీంతో రోహిణి కెరియర్ ఆశించిన స్థాయిలో మాత్రం సక్సెస్ కావడం లేదు. టాలెంట్, అందం ఉన్న ఇబ్బందులు పడుతున్న ruhani sharma 2019లో పాయిజన్ అనే హిందీ వెబ్ సిరీస్లో నటించింది. అలాగే తెలుగులో మీట్ క్యూట్ అనే వెబ్ ఫిలింలోనూ చేసింది. అంతేకాదు, హిందీలో ఆగ్రా మూవీ చేస్తుంది. ఇటీవలే తెలుగులో రోహిణి హర్ చాప్టర్ 1, ఇప్పుడు వెంకటేష్ శైలేష్ కోలెను సైంధవ మూవీలోనూ చేసింది. సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ముందు నుంచే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న ruhani sharma హీరోయిన్గా పరిచయం అయిన తర్వాత నుంచి మరింతగా ఇందులో యాక్టివ్ అయిపోయింది. దీంతో ఈ అమ్మడు విపరీతంగా ఫాలోయింగ్ని ఏర్పరచుకుంది. దీంతో ఆమె తన వ్యక్తిగత విజయాలతో పాటు కెరీర్కు సంబంధించిన విశేషాలను కూడా పంచుకుంటుంది.
ruhani sharma తాజాగా కొన్ని సోషల్ మీడియాలో ఏ రేంజ్లో అందాలు ఆరబోస్తుందో అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే తరచూ తన బోల్డ్ ఫోటోలను, వీడియోలను వదులుతూ సంచలనం అయిపోతుంది. అంతేకాదు, ఈ మధ్యకాలంలో డోస్ పెంచేసి మరీ గ్లామర్ ట్రీట్ చేస్తుంది. దీంతో ruhani sharma ఫోటోలు, వీడియోలకు భారీ రెస్పాన్స్ వస్తుంది. ఫలితంగా ఆమె పేరు సెన్సేషన్ అవుతుంది. ఈ మధ్య జాకెట్ లేకుండా కొన్ని శారీ పిక్స్ కూడా సోషల్ మీడియాలో పెట్టింది. తాజాగా ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కొన్ని హాట్ ఫోటోలు కూడా షేర్ చేసింది. ఇందులో ఆమె జాకెట్ లేకుండా చీర కట్టుకుని విపరీతంగా గ్లామర్ షో కనిపించింది. ఫలితంగా ఆమె అందాలు బాగా హైలైట్ అయ్యాయి. దీంతో ఈ పిక్కులను నెటిజన్లు భారీగా స్పందన దక్కుతుంది. తద్వారా ఇవన్నీ యమా వైరల్గా మారిపోయాయి. ఇది ఫ్రెండ్స్, ruhani sharma గురించి ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇలా మరికొంతమంది యాక్టర్స్, యాక్ట్రెస్, అలానే మూవీ రివ్యూస్ అండ్ మూవీకి సంబంధించిన ప్రతిదీ ఒక ఎంటర్టైన్మెంట్ షోగా మీకు అందిస్తాను. Thank you friends. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మొత్తం వీడియో స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. మన వీడియోస్ మొత్తం నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ కూడా తీసి పెడతాను, అవి కూడా మీరు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.